హాయ్ ఫ్రెండ్స్, అయోధ్య శ్రీరాముడి ఆలయం నుండి మన కోనసీమలోని గ్రామాల్లో ఉన్న శ్రీరాముడి ఆలయాలకి అక్షింతలు అయితే వచ్చినాయండి. ఆ అక్షింతలు మన గ్రామంలో ఇంటింటికి పంచిపెడుతున్నారు. అదైతే మా ఇంటికాడికి వరకు వచ్చి పంచిపెట్టారు. అయితే చిన్న వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో అయితే తీస్తాను, చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అమ్మ, అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరుగుతుంది. రేపు ఉదయం 12:12 నిమిషాలకు అక్కడ ప్రాణ ప్రతిష్ఠ రాములవారు జరుగుతుంది. అందుకు కాబట్టి మనం మన ఇంట్లో రాములవారి ఫోటో దగ్గర 12 గంటలు దాటిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ రాముల వారికి దండం పెట్టుకుని అక్షంతలు నెత్తి మీద వేసుకోవాలి. మన ఇంటిల్లిపాది కూడా రేపు సాయంత్రం 5 గంటలు దాటిన తర్వాత మనం మన ఈది ముఖాన్న దీపారాయణ గుమ్మాలో 5 దీపాలు పెట్టాలి.
దీపారాధన దీపారాధన చేసి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సరే, పోతే అడుగు.
మనం వినాయకుడి గుడి కాడ ఉత్సవాలకి వెళ్ళాం మరి.
ప్లేట్ పట్టు. మీరు అక్షంతలు ఆరబెట్టుకుని, కలుపుకున్న అక్షంతలు ఆరబెట్టుకుని అందులో కలుపుకోండి. అప్పుడు ఏది కలుపుకుని వెళ్ళి అనుకో, ఛానల్ ఉంటాయి. రేపు 12 గంటలకల్లా చెప్పాను నేను వివరంగా.
రేపు 12 గంటలకి
జై శ్రీరామ్.
12:15కి
12:12 నిమిషాలకి స్వామివారి ఫోటోకి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి మన ఈ అక్షంతలు కలుపుకుంటాం కదా, ఇంటిల్లిపాది నెత్తి మీద వేసుకుని రేపు సాయంత్రం 5 దీపాలు ఈది ముఖాన్ని 5 దీపాలు పెట్టాలి రేపు సాయంత్రం. అది మనకు అయోధ్యలో రామ జన్మభూమి మనకి ఎన్నాలో
దీపారాధన చేసుకుని
ప్రతిష్ట అండి, బాలరాముడు ప్రతిష్ట.
ప్రతిష్ఠ జరుగుతుంది బలరాముడిది. అమ్మా
బలరాముడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీరాముడి ఫోటోలు అయితే ఇవ్వండి. ఫోటో అయితే ఇవి వచ్చింది. శ్రీరాముడి జన్మభూమి మందిరం అయోధ్య, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ఈ ఫోటో అండి. అక్షంతలు అయితే ఇలా పంచిపెడుతున్నారండి. అక్షంతలు అయితే ఇవి అక్షంతలు ఓ ఫోటో, శ్రీరాముడికి సంబంధించిన మ్యాటర్ ఎప్పుడు అనేది కూడా ఇందులో ఉంది, చూడండి. ఫోటో తిరగేస్తాను ఇప్పుడు, తిరగేసినాక వెనక బ్యాక్ సైడ్ ఎలాగుందని చూడండి. ఇదైతే బ్యాక్ సైడ్ వివరాలు అయితే ఉన్నాయి. గుడి ఎంత, గుడి ఎడల్పు, హైటు, పొడవు ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి, చూడండి.
ఇవ్వలేదా ఫోటో? భూమి విగ్రహ ప్రతిష్టాపన రేపు 12:12 నిమిషాలకు అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ విధంగా మనం ఏం చేయాలంటే మన ఇంట్లో మన ఈ రాముల వారి ఫోటో పెట్టుకుని మనం 12:12 నిమిషాలకు కొబ్బరికాయ కొట్టి ఈ అక్షంతలు మన ఇంటిల్లిపాది కూడా నెత్తి మీద వేసుకుని అప్పుడు రాముల వారిని తలుచుకోవాలి. ఆ తర్వాత సాయంత్రం 5 గంటలు దాటిన తర్వాత మన దీపాలు 5 దీపాలు మాత్రం మన ఇంటి ఈది గుమ్మాన్న 5 దీపాలు వెలిగించి ప్రార్థన చేసుకోవాలి. జై శ్రీరామ్, జై
జై జై శ్రీరామ్, శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, అది పెట్టుకోవాలి.
అలాగే 12:12 నిమిషాలకి రాముల వారి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఈ అక్షంతలు ఇంటిల్లిపాది నెత్తి మీద చల్లుకోవాలి. రేపు సాయంత్రం ఈ ఈది మొక్కన్న 5 దీపాలు వెలిగించాలి.
దీపారాధన చేసి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ, ఈ ఫోటో రేపు ఉదయం 12:12 నిమిషాలకే రాముల వారి ఫోటోల దగ్గర పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి అక్షంతలు ఇంటిల్లిపాది అక్షంతలు చల్లి రేపు సాయంత్రం 5 దీపాలు మన ఈది మొక్కన్న వెలిగించాలి. అది రాముల వారి నిర్ణయం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
బాగానే ఉన్నాడు.
ఎలా చేయాలన్నది అందులో ఉంటుంది. అది ఒకటి
రేపు 12:12 నిమిషాలకు మాత్రం రాముల వారికి కొబ్బరికాయ కొట్టాలి.
కొబ్బరికాయ కొట్టాలి.
అమ్మ తల్లి, ఈ ఫోటో రేపు ఉదయం 12:12 నిమిషాలకి మన ఫోటోలు ఎక్కడ ఉంటాయో, విగ్రహాలు ఎక్కడ ఉంటాయో అక్కడ పెట్టుకుని రేపు 12:12 నిమిషాలకి కొబ్బరికాయ కొట్టండి. ఆ తర్వాత ఈ అక్షంతలన్నీ కూడా ఇంటిల్లిపాది నెత్తి మీద జల్లుకోవాలి. చల్లిన తర్వాత సాయంత్రం 5 గంటలు దాటిన తర్వాత సాయంత్రం దీపారాధన 6 గంటలకే మన గుమ్మాలో ఈది గుమ్మాన 5 దీపాలు వెలిగించి జై శ్రీరామ్ అని చేసి దండం పెట్టుకోండి.
6 గంటలు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై
మీకైతే మ్యాటర్ అయితే చూపిస్తున్నాను చూడండి. మీకైతే చదువుకోవడానికి క్లియర్గా ఉండడం కోసం లాస్ట్ని అయితే పెడతాను. ఇది మీకు లాస్ట్ని పెడతాను, చూసుకోండి. ఇవన్నీ కొలతలు అవన్నీ కూడా చూడండి. క్లియర్గా చదువుకోవడం కోసం అనేది దగ్గరగా తీస్తున్నాను.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.